Welcome to D Y news.
Medak నియోజకవర్గానికి రావటం మానుకోండి. ఏడుపాయల దేవస్థానానికి కేటాయించిన వంద కోట్ల మాట ఏమైంది? కాంగ్రెస్ నుండి కమిషన్ కుదరక ఎస్డీఎఫ్ పనులను పక్కన పెట్టిన మాజీ ఎమ్మెల్యే మీ పదేండ్ల పాలనలో అవినీతి యోధులుగా మాజీ ఎమ్మెల్యే పేరు గడించారు. మెదక్ నియోజకవర్గానికి మీరు ఒరగబెట్టింది ఏమీ లేదు. మాజీ మున్సిపల్ చైర్మన్ కొండన్ సురేందర్ గౌడ్, న్యాయవాది జీవన్ రావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గంగా నరేందర్, మాజీ జిల్లా మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు మెదక్ నియోజకవర్గానికి వచ్చి అబద్ధాలు చెప్పి నియోజకవర్గ ప్రజలను మోసం చేశారని నియోజకవర్గ ప్రజలు గమనించి నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే ప్రజలు మీ పార్టీని బొంద పెట్టారని మాజీ మున్సిపల్ చైర్మన్ కొండన్ సురేందర్ గౌడ్, న్యాయవాది జీవన్ రావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గంగా నరేందర్లు ఆరోపించారు. ఆదివారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. మాజీ మంత్రి హరీష్ రావు నియోజకవర్గానికి వచ్చి బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్పై విమర్శలు చేయడం సరియైంది కాదని వారు హెచ్చరించారు. రెండు నెలల పాలన కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వంపై స్థానిక ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం మీ వ్యక్తిగతంగా ఆత్మ విమర్శన చేసుకోవాలని మాజీ మున్సిపల్ చైర్మన్ కొండన్ సురేందర్ గౌడ్ అన్నారు. ఎస్డీఎఫ్ నిధుల్లో వాటా కోసమే పనులను పక్కన పెట్టారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు న్యాయవాది జీవన్ రావు గత సంవత్సరంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆనాటి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు స్పెషల్ డెవలప్మెంట్ నిధుల క్రింద నియోజకవర్గానికి ఇరవై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల పనులను జిల్లా కలెక్టర్ అప్రూవల్ చేసినప్పటికీ ఆనాటి మాజీ ఎమ్మెల్యే పద్మ భర్త దేవేందర్ రెడ్డికి కాంట్రాక్టుల నుండి కమిషన్లు కుదరకనే అట్టే పనులను ఆపిన ఘనత మాజీ ఎమ్మెల్యే పద్మారెడ్డిది అని ఆయన ధ్వజమెత్తారు. మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్పై మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. మీ పక్కనే ఉన్న అవినీతి దంపతులను నియోజకవర్గానికి ఏ విధంగా ఒరగబెట్టారో అడిగి తెలుసుకోవాలని ఆయన సూచించారు. ఏడుపాయల దుర్గామాతపై ప్రమాణం చేద్దాం. మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గంగా నరేందర్ అనుభవజ్ఞులైన మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు అవాక్కులు చెవాక్కులు మాట్లాడుతూ వంద కోట్ల రూపాయలతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల దేవస్థానానికి ప్రత్యేక నిధులు తెచ్చామని మాట్లాడిన మాట అవాస్తవం కాదా అని ప్రశ్నించారు. అదే వంద కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లయితే ఏడుపాయల దుర్గామాత దేవాలయంలో ఏ రోజు ప్రమాణం చేద్దామో చెప్పండి అని సవాళ్లు విసిరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఆవారి శేఖర్, దాయర లింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొజ్జా పవన్, బొప్పల రాజేష్, మున్నా, భూపతి యాదవ్, స్వామి నాయక్, శ్రీకాంత్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోహిత్ రావు గారికి సమవుజ్జిగా సమాన నాయకత్వంగా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారి భవిష్యత్తు నాయకత్వాన్ని ఇక్కడ కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ పగటి కలలే. ప్రజలు ఏదైతే పదేళ్ళు పదేళ్ళు వారి పాలనలో విసిగిపోయి మాకు ఏదైతే అద్భుతమైనటువంటి మెజార్టీస్ మమ్మల్ని గెలిపించుకున్నప్పుడే ఈ భవిష్యత్తులో వారి భవిష్యత్తు ఎప్పుడు కూడా వారు మెదక్ ఎమ్మెల్యే కాలేరు, కారు కూడా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా ఈ నియోజకవర్గ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ చాలా బలంగా ఉంది. రానున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరైపోతా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తులను మీ పక్కకు పెట్టుకుని అభివృద్ధి విషయంలో మా మీద బురద జల్లే ప్రయత్నాన్ని మానుకోవాల్సిందిగా, అది మీకు తగదని చెప్పేసి సూచిస్తూ, అది ఏం జరిగినా ఈ మెదక్ ఒకవేళ మెదక్ పదేళ్ళ ఎన్నిక పదేళ్ళ మీ అధికారంలో ఇరవై ఏళ్ళ వెనక్కి నెట్టివేయబడ్డది, ఆ పాపం అంతా కూడా మీకే. ఇవన్నీ కూడా మేమంతా కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. దాని అంతా కూడా ప్రక్షాళన చేసి ఎమ్మెల్యే గారు ప్రతిరోజు కూడా ఇక్కడ క్యాంపు కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి సమీక్ష నిర్వహిస్తూ నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి లోపం జరిగింది, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి అభివృద్ధిని ఇలా చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ఇవాళ పదే పదే మెదక్ వచ్చేసి ఎమ్మెల్యే రోహిత్ రావు గారి మీద ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం అనేది పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు మార్చుకో మానుకోవాలి. మీ హయాంలో కాగితాల వరకే పరిమితమైంది, ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరగలేదన్నమాట వాస్తవము. ఇలా మీరు ఓడిపోయారు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో ఏవేవి మాట్లాడుతూ ఉన్నారు. మీరు మానసిక ఆందోళన, స్వీయ మానసిక ఆందోళనలో ఉన్నారు కాబట్టి రోహిత్ రావు గారి మీద ఇటువంటి ఆరోపణలు భవిష్యత్తులో చేయొద్దని, చేయడం మీకు అది సమంజసం కాదని చెప్పి హెచ్చరిస్తూ, ఇటువంటి ఆరోపణ చేస్తే ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం, మిమ్మల్ని ప్రతిఘటిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లాలు ప్యాకేజ్ లీడర్లు పోయి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే, మాది ఉద్యమ పార్టీ, మాకు ఒక గొప్ప అనిపిస్తుంది ఈరోజు ఉద్యమంలో పార్టీలు ఉన్నందుకనే అంటారు. ఉద్యమ పార్టీని నిన్నే మొట్టమొదటిగా ఎలగొట్టిర్రు ఆ రోజు. ఆ రోజు నువ్వు ఏం చేసినావు చెప్పు. ఇంకా సిగ్గుండాలి అసలు మాట్లా ఉద్యమ పార్టీ నాకు ఇలా గుర్తింపు ఉందంటే అందుకు నువ్వు నిన్నే ఫస్ట్లో మొట్టమొదటిసారి ఉద్యమ పార్టీ నుంచి ఎలగొట్టిందే నిన్ను. ఇంకా అందులో పోయి ఇవన్నీ గొప్పలు ఎందుకు చెప్పుకుంటున్నావు? ఈరోజు ఉద్యమకారుల ఉసురు తగిలింది, పేదల ఉసురు తగిలే మీ ప్రభుత్వం ఓడిపోయింది. ముఖ్యంగా బీసీ నాయకుడు ఈటల రాజేందర్ని తొలగించినప్పటి నుంచి ఈ ప్రభుత్వం పతనం ప్రారంభమైంది. అదేవిధంగా మహిళా నాయకురాలు విజయశాంతి గారిని కూడా ఎల్లగొట్టడం జరిగింది. వీళ్ళు ఎంతోమంది ఉద్యమకారులు, ఎంతోమంది నాయకులు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఎంతో ఆ రోజు ఉద్యమ కాలంలో వీళ్ళు ఎక్కడున్నారండి? ఎవరు? నీ కవిత ఎక్కడుంది? నీ కేటీఆర్ ఎక్కడుంది? ఆ రోజు ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేయడం, ప్రతి రో ప్రతి వారానికి ఒక్కసారి ఆర్టీసీని బంద్ చేసినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళ కుటుంబాలు ఎంత ఇబ్బందులు గురి చేసారు, మీరు ఒక్కసారి ఆలోచించారా ఎప్పుడన్నా? వీళ్ళందరి ఉసురు జరిగే ఈరోజు మీ పతనం ప్రారంభం. మీరు అనుకుంటున్నారు మెదక్ జిల్లాలో మేము ఎవడు గెలిచినాం, మళ్ళా పార్లమెంట్లో మేమే గెలుస్తాం. చూద్దాం మీరు పార్లమెంట్ ఎట్లా గెలుస్తారు. అసలు ఇప్పుడున్నది అసలు సమస్యని ఇప్పుడు ఇప్పుడు మీరు రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎక్కువ గెలుస్తారా, మేము ఎక్కువ ఎక్కువ గెలుస్తామని తెలుస్తుంది. గతంలో కూడా సారు కారు పదహారు అని స్లోగన్లు పెట్టుకున్నారు, కింద పడిపోయారు. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళిపోతారు తప్ప మీరు ముందుకు వచ్చే ప్రసక్తే లేదు. మీరు ఇక్కడ నుంచి మా పైన ఆరోపణలు చేస్తే ఊరుకునే లేదు. దానికి మేము ప్రతి చర్యకు పాల్పడతామని కూడా మీకు డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. హరీష్ రావు గారు, నువ్వు మెదక్ ఫస్ట్ వచ్చుడు బంద్ చేసుకో. ఇప్పటికే మా మెదక్ను నాశనం చేసినావు. ఇప్పటికి ఇంకోసారి కూడా చెప్తున్నాం, మీరు మెదక్ వచ్చిరనుకో ఇప్పటి నుంచి మేము ఇంకా ఎక్కువ చెప్పగలుగుతాం. కాబట్టి ఇప్పటి నుంచి బంద్ చేసుకోరు. బంద్ చేసుకుంటే ఇక్కడ రాజకీయాలు మేము చేసుకుంటాం. మీరు అవసరం, మీ రాజకీయం ఇక్కడ అవసరం లేదు, ఇది అయిపోయింది, మీరు బంద్ చేసుకోవాల్సింది మనం తెలియజేస్తున్నాం. పత్రికా సోదరులు సోదరులు ప్రింట్ సోదరులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలీబాబా నలభై దొంగల మాదిరిగా ఈరోజు టీఆర్ఎస్ నాయకులు వచ్చి మెదక్లో మీటింగ్ ఏర్పాటు చేసి మా పైన దుష్ప్రచారాలు చేసి వెళ్ళడం జరిగింది. నేను వారికి ఒకటే చెప్తున్నా, ఈ అబద్ధాలు హరీష్ రావు గారికి, మీకు మెదక్లో ఏం పని? ఇప్పటికే మీకు ముక్కు ముఖం లేకుండా అయిపోయింది మెదక్లో. మీరు ఎందుకు వస్తున్నారు? మీరు ఒకవేళ రావాలంటే మా మెదక్ ప్రజలకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి మెదక్కు రావాలి. మీరు ఆ పని చేసినట్లయితేనే మేము మెదక్ రావాలి. అసలు ఎందుకు వస్తున్నారని మీకు హెచ్చరిస్తున్నా. ఈరోజు రావడంతో మీరు వంద రోజులలో చేసేది యాభై రోజుల్లో చేయాలి అని అన్ని అబద్ధాలు చెప్పడం మీ లెక్క కాదు. మేము గతంలో కేసీఆర్ చెప్పిండు రుణమాఫీ చేస్తాము, ఐదేళ్ళు అయింది కానీ ఏ రోజు రుణమాఫీ చేయలేదు. యాభై ఏడు ఏళ్ళకు పింఛన్ ఇస్తా అన్నాడు, ఏ రోజు అన్ని ఇచ్చిందా పింఛన్లు ఏం లేదు. అదేవిధంగా ఎన్నికల స్టంట్ పెట్టుకొని బీసీ బంధు, దళిత బంధు అన్నాడు, ఏ రోజు ఏ బంధువులకు రూపాయి ఇవ్వలేడు, ఫేక్ చెక్కులు ఇచ్చి వెళ్ళిపోయాడు. నువ్వు నీ పాలననే చక్కగా లేదు. మీ పాలనలో ఏం చక్కగా ఉంది చెప్పండి? కేటీఆర్, హరీష్ రావు, కవిత, కేసీఆర్ వీళ్ళే మీ పాలన. ఏ మంత్రి కన్నా విలువ ఇచ్చిరా? ఏ ఎమ్మెల్యే కన్నా విలువ ఇచ్చిర్రా? నీ సెక్రటరీ సరిగా నడిపిర్రా? నీ కార్యాలయం సరిగా నడిపించిరా? ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినాక ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళ ముఖంలో వర్షం వచ్చింది. ఒక్కోళ్ళు అధి అధికారులు ఎంతో సంతోషంగా ఉంటున్నారు. అప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా ఇప్పటికే నువ్వు మా మెదకు నాశనం చేసినావు, ఇంకా మా మెదక్ వచ్చి ఇంకా నాశనం చేయాలంటే ఈరోజు ఊరుకునేది లేదు. మేము కూడా దానికి తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి. అసలు మీరు మానుకోవాలి. ఇప్పటికైనా మా మెదక్ వచ్చి మీరు ఏం చేసిర్రు ఇంకా మీరు అడగండి అని మా ఎమ్మెల్యే మీద, మా ఎమ్మెల్యే ఎక్స్పీరియన్స్ వస్తుంది. తర్వాత ఏం చేయాలనే మీకన్నా మేము బాగా చేసి చూపిస్తాం. మీరు ఏది కూడా అన్ని అబద్ధాలే. అసలు బడ్జెట్ ఏది ఇచ్చారు మీరు? మీరు చెప్పండి, ఎక్కడుంది నీ బడ్జెట్? నువ్వు ఎస్డిఎఫ్ నిధులు అంటున్నావు, ఎస్డిఎఫ్ నిధులు ఏడున్నాయి? నువ్వు నిధులు ఇచ్చిన నువ్వే రెండు నెలల దాకా నీ ఏది టెండర్లు వేసుకునే శాత కాకపోయాను, ఎలక్షన్ కూడా చేస్తే ఐదో తారీఖు ఓడిస్తారా నీకు? నీకు ఇచ్చిన ఐదు కోట్లు యాభై కోట్లు ఇచ్చిరని చెప్పి ముడుచుకుంటా ముడుచుకుంటా ఓనికి ఇవ్వాలి ఓనికి పంచాలని నీ రోజులు గడిచిపోయినాయి. అప్పటి వరకు కూడా ఓనికి పంచకపోతే అది చేసిన ఇది నీ రింగ్ రోడ్ రింగ్ రోడ్ ఏది నీకు తీసుకురా, నీ రింగ్ రోడ్ ఏది బుక్లెట్ ఇచ్చి చూపి నాకు. నీ ప్రతిపాదన తెచ్చినాం, డబ్బులు తెచ్చినా అంటున్నావు, నువ్వు ఏడికెళ్ళి చేసినావు, వాళ్ళు ఎంత బడ్జెట్ తెచ్చినావు, ల్యాండ్ పూలింగ్ ఏడ చేసినావు, నాకు చూపించాలి. ఎలా ఏమి లేకుండా ఇంక వచ్చి గొప్పలు చెప్పుకొని పోవడం కాదు. ముఖ్యంగా ఈరోజు హరీష్ రావు రావడానికి కారణం ఆయనకు బీఆర్ఎస్ పార్టీలో విలువ లేదు. ఎందుకంటే ఆయన చేయగానే ఇలా రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది. అది గట్టిగా వాళ్ళ కుటుంబానికి తెలుసు. అందరు నిలగొట్టడం ఒక్కడే నియంతలాగా ఉండాలి, నాదే సాగియాలని చెప్పేసి ఉండే దృక్పథంతో ఉండుంటే ఆయనకి ఈరోజు లేకపోవడంలో ఆయన ఖాళీ మెదక్ జిల్లాకే పరిమితం. ఒక మంత్రిగా ఉండి మెదక్ జిల్లాలోనే తిరుగుతారా? రాష్ట్రం మొత్తం తిరగాలి. నువ్వు ఎందుకు తిరుగుతలేవు? నువ్వు ఒక మెదక్ జిల్లాలోనే తిరుగుకుంటా మెదక్ మీద నేను అనేది ఇప్పటికే మా మెదక్ దోసుకపోయి నీ సిద్దిపేట చేసుకున్నావు. ఇప్పుడు చూపిస్తాము మెదక్ జిల్లా ఉండాలి, సిద్దిపేట జిల్లాను తీసేసేదాకా మేము పట్టుబడతాం. మా మెదక్ జిల్లా పోకుండా మేము కాపాడుకుంటాం. నీ సిద్దిపేట తీసుకొచ్చి మా మెదక్లైనా కలపాలి. అట్లయితేనే రేపు పార్లమెంట్కు రెండు జిల్లాలు ఏ విధంగా చేస్తున్నారో ఈ పద్దెనిమిది ఇరవై ఇరవై జిల్లాలు అయితే మా మెదక్ జిల్లాల్లో సిద్దిపేట కాదు, మేము సంగారెడ్డిలో కలవం, సిద్దిపేటే మా మెదక్ జిల్లాలో కలవాలని డిమాండ్ చేస్తున్నాం. మా పార్టీతో కూడా కొట్లాడి సిద్దిపేట మా కింద పెట్టుకుంటామని కూడా హెచ్చరిస్తున్నాం.
మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ కార్యకర్తల సమావేశంలో భాగంగా మెదక్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రివర్యులు గౌరవ మెదక్ శాసనసభ్యులైనటువంటి మా ప్రియతమ నాయకులు రోహిత్ గారి పైన చేసినటువంటి విమర్శలను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మరి రోహిత్ గారు శాసనసభ్యులుగా ఎన్నికై ఇంకా రెండు నెలలు గడవక ముందే మాజీ మంత్రివర్యులు ఆగమేఘాల మీద ఈ నియోజకవర్గాన్ని రెండు సార్లుగా పర్యటన చేయడం జరిగింది. రెండు సార్లు కూడా ఈ యొక్క మా ఎమ్మెల్యే గారిని లక్ష్యంగా చేసుకొని వారి విమర్శలు సంధించడం పట్ల వారి యొక్క స్వీయ మానసిక ఆందోళన ఏందో మాకు అర్థమవుతా ఉన్నది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మెదక్ నియోజకవర్గం ఓడిపోయి పరువు తీసుకోవడమే కాకుండా మరి మెదక్కు వచ్చి మరి నాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక రకాలైనటువంటి అబద్ధాలు ఆడి నేడు మళ్ళీ అధికారం కోల్పోయినాక కూడా మళ్ళీ అవే అవే అబద్ధాలతో ఇక్కడ ఉన్నటువంటి మచ్చలేని నాయకుడు రోహిత్ గారిపై మచ్చ బురద బురద జల్లే ప్రయత్నం ఏదో చేస్తా ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గమనిస్తా ఉన్నారు. గడిచిన పదేళ్లుగా శాసనసభ్యురాలుగా కొనసాగినటువంటి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి శూన్యమనే ఇవాళ అధికారాన్ని అడ్డుపెట్టుకొని డబ్బును అడ్డుపెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఏడేళ్ల యువకుణ్ణి ఇరవై ఐదేళ్లుగా రాజకీయంగా ఉన్నటువంటి పద్మా దేవేందర్ రెడ్డి గారు సిద్దిపేట యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పనిచేసినప్పటికీ కూడా ఓటమి చవిచూసినటువంటి వ్యక్తులు నాయకత్వం మీది. ఇంకనే ఆ ఓటమి చవిచూసినప్పటికీ కూడా మీకు ఇంకా మరి బుద్ధి రావడం లేదంటే ఇంకా మీకు ఏం చేస్తే మీకు జ్ఞానం కలుగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కార్యకర్తల సమావేశం పెట్టుకున్న చాలా మంచిగా ఉంది. ఓటమికి గల కారణాలను అంచనా ఓటమికి గల కారణాలను సమీక్షించుకుంటారేమో అనుకున్నాం. అసలు ఎక్కడ ఓడిపోయినాం, ప్రజల్ని ఎక్కడ మోసం చేసినాం, మరి ఎక్కడ మేము దోచుకున్నాం, ఎక్కడ మేము ప్రజల్ని ఇలా దోపిడీ వల్ల మమ్మల్ని ఇక్కడ మమ్మల్ని ప్రతిపక్ష పాత్రలో కూర్చోబెట్టారు, మరి ఎందుకు ఇవ్వాలి ఇటువంటి పరిస్థితి ఏర్పడ్డదని సమీక్ష నిర్వహించుకోవాల్సింది పోయి మరి మెదక్కు నిధులు వచ్చినాయి, ఆ నిధులన్నీ కూడా వెనక్కి తిరిగిపోతా ఉన్నాయని చెప్పేసి ఇలా అబద్ధాలతో మెదక్ ప్రజలు మరొకసారి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల మీద చేసినటువంటి ఆరోపణలు తీవ్రంగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే.